Articles Part 2. Today our topic is articles. We are going to learn the topic in three parts. మనము ఈ ఆర్టికల్ అనేటువంటి టాపిక్ని మూడు వీడియోలో చేస్తున్నాం. Number 1, indefinite article part 1. Indefinite article part 1 అనేటువంటి ఇది ఆల్రెడీ మనం చేసే ఉన్నాము. We already learn the indefinite article in part 1. దీన్ని పార్ట్ 1లో పూర్తి చేస్తున్నాము. మీరు దాన్ని కనుక చూస్తే పార్ట్ 1 మీకు పూర్తిగా అర్థమవుతుంది. Its link is given under. ఇదండి లింకు. ఈ లింకుని కింద కూడా డిస్క్రిప్షన్ పార్ట్లో కూడా ఇస్తాను కాబట్టి నథింగ్ టు వరీ. ఈరోజు next number 2, definite article part 2. ఇది మనం ఈరోజు చేసుకోదలుచుకున్నటువంటి టాపిక్, డెఫినెట్ ఆర్టికల్ పార్ట్ 2. దీంట్లో the usage గురించి మాట్లాడుకుంటాము. Number 3, omission of articles. Articles ఏ ఏ సందర్భాల్లో ఉపయోగించకూడదు అని చెప్పే టాపిక్ ఒమిషన్ ఆఫ్ ఆర్టికల్స్. ఇది నెక్స్ట్ వీడియోలో చేస్తున్నాము కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుంటే మనం వరుసగా మనం చెప్పుకుంటూ పోగలం. So now our topic is articles. We are in the part 2. So this part 2 deals with definite article. Definite article అంటే ది. మీకు గతంలో చెప్పున్నాను ఆర్టికల్స్ రెండు ఉన్నాయని. అబౌట్ ఆర్టికల్స్, ఆర్టికల్స్ గురించి the adjectives a or an and the are called articles. A and an ఈ రెంటిని ఇండెఫినెట్ ఆర్టికల్ అంటాము. ఇది మనం పార్ట్ 1లో చేస్తున్నాము. Now we are going to deal with the topic definite article, that is the. Articles are used before nouns like adjective. Adjective అంటే విశేషణము. విశేషణము లాగానే ఆర్టికల్స్ కూడా నామవాచకం ముందర ఉపయోగించబడతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రియల ముందరనో ప్రపోజిషన్ ముందరనో పొరపాటున కూడా ఆర్టికల్ పెట్టకూడదు. ఖచ్చితంగా ఆర్టికల్ తర్వాత వెంటనే నామవాచకము ఉంటుంది అని కానీ గుర్తుపెట్టుకుంటే చాలా తప్పులు మనం చేయము. Next, articles are demonstrative adjectives. అడ్జెక్టివ్స్లో వేరు రకాలు ఉన్నాయి. Adjective of quality, adjective of quantity, adjective of number, అలానే డిమాన్స్ట్రేటివ్ అడ్జెక్టివ్ అంటే చూపుతూ చెప్పడానికి ఉపయోగపడేటువంటి అడ్జెక్టివ్ ఈ ఆర్టికల్స్ అన్నమాట. ఆర్టికల్స్లో మనం డెఫినెట్ ఆర్టికల్ గురించి చూస్తున్నాం.
Articles are of two, one indefinite article and another one is definite article. Indefinite article ఒకటి, ఇండెఫినెట్ ఆర్టికల్ అంటే ARN, డెఫినెట్ ఆర్టికల్ the. దీంట్లో మనం ఈ పాయింట్నే మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇండెఫినెట్ ఆర్టికల్ గతంలోనే నేను చెప్పున్నాను, దానికి సంబంధించిన వివరణ మీకు కావాలంటే డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను, మీకు స్పష్టంగా అర్థమవుతుంది. The definite article used in these contexts. Context అంటే సందర్భాలు. ఈ క్రింది సందర్భాల్లో ఉపయోగిస్తాము. ది ఉపయోగిస్తున్నాము అంటే దానికి ప్రత్యేకత ఉంది అని గుర్తుపెట్టుకోండి. ది తేవటంలో ఉద్దేశం ఏంటంటే ప్రత్యేకత ఉంది అని చెప్పడమే ఉద్దేశం. గతంలో indefinite article A or an ఒక ఏదో ఒక అని ఎట్లయితే ఉపయోగించామో, కొంత ప్రత్యేకత సంతరించుకున్న తర్వాత ది ఉపయోగిస్తున్నాము. అంటే ది ఉపయోగించాము అంటే ప్రత్యేకత ఉంది అని గుర్తుపెట్టుకుంటే చాలు. దీనికి there are so many contexts, జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే మనం బాగా స్పష్టంగా ఇంగ్లీష్లో తప్పులు లేకుండా రాయగలం. Used before the unique. Unique అంటే ప్రపంచంలో ఒకటే అయినటువంటి వస్తువుల ముందర ఉపయోగిస్తాం, లేదా ఒకటే అయినటువంటి స్థలాలు లేదా ప్రదేశాలు. ఉదాహరణ చూడండి, the moon, the sun, the earth, the world, the universe, ఇవన్నీ కూడా ఒకటే, ఇంకా రెండోదంటూ దీనికి లేవు. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మనం డెఫినెట్ ఆర్టికల్ని ఉపయోగిస్తాం. Next, the places known to speaker and hearer. అంటే స్పీకర్ అంటే మాట్లాడేవాడు, వినేవాడు, ఇద్దరికీ తెలిసిన ప్రదేశము, ఇద్దరికీ తెలిసిన ప్రదేశాన్ని గురించి మాట్లాడేటప్పుడు ది ఉపయోగిస్తారు. Did you read the book? ఆ ఫలానా పుస్తకాన్ని చదివావా అంటే ఇక్కడ అడిగిన వాడికి ఆ ప్రత్యేకమైన పుస్తకం ఏంటో తెలుసు, చదివిన వాడికి కూడా తెలుసు. కాబట్టి ఆ ప్రత్యేకమైన పుస్తకాన్ని చదివావా అని అర్థం. Did you read a book అని ఉపయోగిస్తే ఒక పుస్తకం చదివావా అని వచ్చేది, ఏదో ఒక, దానికి ఒక ప్రత్యేకత ఉండదు. ది ఎప్పుడైతే ఉపయోగించామో ఆ పుస్తకానికి ప్రత్యేకత సంతరించుకుంది. అంటే అడిగిన వాడికి, చూసి విన్నవాడికి ఇద్దరికి కూడా తెలిసిన పుస్తకం అని. The book you want is out of print. నువ్వు కోరుకున్న పుస్తకము ప్రింటులో లేదు, ఇప్పుడు అచ్చులో లేదు, అచ్చు వేయటం లేదు అని చెప్పేటటువంటి ఉద్దేశం. కాబట్టి ప్రత్యేక సంతరించుకున్న సందర్భంలో ది ఉపయోగించాం. When a noun represent a race, ఒక నామవాచకము ఒక జాతిని మొత్తాన్ని రిప్రజెంట్ చేస్తూ ఉంటే, అంటే జాతిని మొత్తాన్ని తెలియచేస్తూ ఉన్నప్పుడు ది ఉపయోగించాలి. The cow is a sacred animal for Hindus. హిందువులకి ఆవు ఒక పవిత్రమైన జంతువు. The cow అంటే ఇక్కడ ప్రత్యేకంగా ఒక కౌ అని కాదు, ఆ ఆవు జాతి మొత్తానికి అని చెప్పిన సందర్భం.
నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ చూడండి. The camel is the ship of the desert. ఎడారి ఓడ అంటే ఎడారిలో తిరగడానికి క్యామెల్ లేదా ఒంటె ఉపయోగపడుతుంది. So the camel is the ship of the desert. The camel అంటే ఒక క్యామెల్ అని కాదు, ఏ క్యామెల్ అయినా, అంటే క్యామెల్ ఒంటె జాతి మొత్తం కూడా desert, ship of the desert అని చెప్తున్నాము. Next, to avoid repetition of a noun. Repetition అంటే తిరిగి తిరిగి ఉచ్చారణ చేయటం, తిరిగి తిరిగి అదే చెప్పడం. దాన్ని తొలగించడానికి డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగిస్తున్నాం. Once there lived a king. మొదటిసారి చెప్తున్నప్పుడు గతంలో చెప్పినట్టే ఏని ఉపయోగించాం. ఇదే రాజుని మళ్ళీ రెండోసారి ప్రస్తావించేటప్పుడు the king అంటే ఇందాక చెప్పబడిన అనే అర్థం ప్రత్యేకత సంతరించుకుంది కాబట్టి the king had a beautiful daughter. అదే రాజుకి ఒక అందమైన కూతురుంది. అంటే ఇక్కడ మొదటిసారి ఇంట్రడ్యూస్ చేసినప్పుడేమో ఇండెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించాము, రెండోసారి డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించాము. ఎందుకంటే ఇది here we are trying to avoid the same noun. అనేక సందర్భాల్లో వేరువేరుగా మళ్ళీ అదే పేరును ఉచ్చరించకుండా the king అని చెప్తున్నాం. అంటే here we are avoiding the repetition, తిరిగి తిరిగి చెప్పకుండా మనము ది ఉపయోగించాం. Once there lived a king, the king had a beautiful daughter. ఒక రాజుండేవాడు, అదే రాజుకు అందమైన కూతురుంది. అలా. Before a standard religious books, మత గ్రంథాల లేదా పవిత్రమైన మత గ్రంథాల పేర్ల ముందర ది ఉపయోగిస్తాం. ద గీత అంటే భగవద్గీత, the Bible, the Quran. ఈ విధంగా గీత GEETHA అని కూడా రాయొచ్చు, తప్పలేదు. ఇలా పవిత్రమైన మత గ్రంథాల పేర్ల ముందర ది రాయబడుతుంది. Next, before the names of having geographical importance. Geographical అంటే భౌగోళిక పరమైనటువంటి ప్రాధాన్యత కలిగిన అంశాల పేర్ల ముందర డెఫినెట్ ఆర్టికల్ దీని ఉపయోగిస్తున్నాం. చూడండి, భౌగోళిక అంశాలంటే పర్వతాలు, నదులు, సముద్రాలు, ఇవన్నీ ఖండాలు, ఇవన్నీ కూడా జియోగ్రాఫికల్ ఇంపార్టెన్స్ లేదా భౌగోళిక ప్రాధాన్యత కలిగిన ప్రదేశాలు. వాటి పేర్ల ముందర ది ఉపయోగిస్తున్నాం. హిమాలయాస్ పర్వతాలు కాబట్టి the Himalayas, the Vindhyas Vindhya పర్వతాలు, the Ganga, Ganga అని కానీ the Ganges అని కూడా చెప్పచ్చు, the Kaveri నది, the Atlantic ocean etcetera. అలానే ఎడార్ల పేరు ముందర కూడా ఉపయోగించుకోవచ్చు, the Thar desert. అలా.
The Atlantic. ఆ విధంగా కూడా మనము జియోగ్రాఫికల్ ఇంపార్టెన్స్, భౌగోళిక ప్రాధాన్యత ఉన్న ప్రదేశాల ముందర ది ఉపయోగిస్తున్నాం. Then before directions అంటే దిక్కుల పేర్ల ముందర, the north, the south, the east, the west అలా. Before ordinal numbers and their similar. Ordinals అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అని చెప్పేదాన్ని ఆర్డినల్ నెంబర్ అంటారు. The first, the second, the third, the last, the fourth, the first, ఈ విధంగా ఈ అన్ని సందర్భాల్లో కూడా వీటిని ఆర్డినల్స్ అంటాము. ఈ ఆర్డినల్స్ ముందర మనము ది ఉపయోగిస్తాము. మరికొన్ని ది ఉపయోగించే సందర్భాలు. Before public places. Public places అంటే నలుగురికి తెలిసిన లేదా నలుగురు సంచరించే, నలుగురికి అవసరమయ్యే ఈ ప్రదేశాలని పబ్లిక్ ప్లేసెస్గా చెప్పుకుంటే, ఉదాహరణకి the railway station, the bus stop, the town hall, the stadium, the municipal corporation, ఈ విధంగా 10 మందికి తెలిసిన ప్రదేశాల ముందర ది చెప్పవలసి ఉంటుంది. బిఫోర్ డెసిగ్నేషన్స్. డెసిగ్నేషన్ అంటే ఉద్యోగ హోదాలు. హోదా చెప్పేటప్పుడు ది ఉపయోగించాలి. The head master, the district collector, ఈ విధంగా హోదాల ముందర ది ఉపయోగించాలి. People of the nationality. Nationality అంటే జాతీయత. జాతీయతను తెలిపేటప్పుడు కూడా ది ఉపయోగిస్తాం. The French, the British అంటే బ్రిటిష్ వారు, ఫ్రెంచ్ వారు అని చెప్పేటప్పుడు ఈ విధంగా ది ఉపయోగించి చెప్తాం. Before superlative degree. Superlative degree అంటే మీకు చెప్పాను, టాల్, టాలర్, టాలెస్ట్. టాలెస్ట్ అనే సందర్భంలో చెప్పేటప్పుడు ది ఉపయోగించాలి. So the Everest is the highest peak in the world. Highest, high, higher, highest. ఈ సందర్భంలో సూపర్లేటివ్ డిగ్రీ ఉపయోగిస్తున్నాం కాబట్టి దాని ముందర తప్పనిసరిగా ది ఉండాలి. అలానే when two comparatives are used. Comparatives అంటే మీకు కంపారిటివ్ డిగ్రీ చెప్పున్నాను. కంపారిటివ్ ఒకే వాక్యంలో రెండు కంపారిటివ్లు డిగ్రీలు ఉపయోగించినప్పుడు, when two comparatives are used, ఒకే వాక్యంలో రెండు కంపారిటివ్ డిగ్రీలు ఉపయోగిస్తున్నప్పుడు, the higher you go the cooler it gets అంటే నువ్వు ఎత్తుకు వెళ్ళే కొద్దీ చల్లదనాన్ని పొందుతావు. The higher you go అంటే పైకి పోయే కొద్దీ చల్లదనాన్ని నువ్వు పొందుతావు. ఇక్కడ రెండు కంపారిటివ్ డిగ్రీలని ఒకే వాక్యంలో ఉపయోగిస్తున్నప్పుడు ఆ కంపారిటివ్ ముందర ది ఉపయోగిస్తారు. The higher the cooler.
అలానే బిఫోర్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, సంగీత వాయిద్యాలకు సంబంధించినటువంటి పేర్ల ముందర కూడా ది ఉపయోగించాలి. The flute, the guitar, the violin etcetera. ఈ విధంగా అనేక సందర్భాల్లో ది ఉపయోగిస్తున్నాం. ఈ దీని ఏ ఏ సందర్భాల్లో ఉపయోగించాలో గుర్తుపెట్టుకుంటే మనము చాలా సందర్భాల్లో తప్పులు చేయకుండా వాక్యం కరెక్ట్గా రాసిన వాళ్ళం అవుతాము. How well have you read అనేటువంటి పార్ట్లో చిన్న ఎక్సర్సైజ్ ఇచ్చున్నాను. దీంట్లో మీరు కనీసం 10కి మించి కనుక కరెక్ట్గా చేయగలిగితే మీకు బాగా అర్థమైనట్టుగా భావించవచ్చు. దీనికి సంబంధించినటువంటి సమాధానము తర్వాత నెక్స్ట్ స్లైడ్లో ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోల్ని మీరు ప్రోత్సహించండి. ఇది పూర్తిగా ఇంగ్లీష్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చెప్తున్నాను కాబట్టి మన ఆంధ్ర వాళ్ళకి మొత్తానికి కూడా అర్థమయ్యే విధంగా ఉంది కాబట్టి దీన్ని మీరందరూ ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాను.
అవసరమైన చోట డెఫినిట్ ఆర్టికల్ the ని ఇన్సర్ట్ చేయటం ద్వారా వాక్యాలు ఈ విధంగా వ్రాయబడతాయి. తప్పుల్ని సరిచేసుకోండి.